Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Amaravati చంద్రబాబుకు boomerang కానుందా? అమరావతి రాజధాని ఎపిసోడ్ ముగిసింది. అమరావతి రాజధాని ఎంత ఘనంగా నిర్మాణం కాబోతున్నదో, ఎన్నెన్ని అద్భుతమైన పనులు అక్కడ జరగబోతున్నాయో, ఎన్ని వేల కోట్ల రూపాయల విలువైన పనులు మొదలవుతున్నాయో, రైతుల భూముల విలువ ఎంత ఘనంగా పెరగబోతున్నదో, ఈ మాటలన్నీ చెప్పుకుంటూ రాష్ట్ర ప్రజలందరినీ ఊరించే ఎపిసోడ్ ముగిసింది. గత 10 నెలలుగా కూటమి ప్రభుత్వంలోని పెద్దలందరూ కూడా అమరావతి గురించి మాట్లాడినట్టుగా మరే ఇతర విషయం గురించి కూడా మాట్లాడలేదంటే అతిశయోక్తి కాదు. అమరావతి అనేది ఒక అద్భుతం అన్నట్టుగా ప్రజల్ని నమ్మించారు గనుక, 5 ఏళ్లు జగన్ సర్కార్ దాని గురించి పట్టించుకోలేదు గనుక ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ ఇన్నాళ్లుగా అదొక్కటే టాపిక్ మాట్లాడుతూ ఉండగా ప్రజలు కూడా సహించారు. ఇప్పుడు ఆ ఎపిసోడ్ ముగిసిందని పాలకులు గుర్తించాలి. ఇకనైనా ఒక ప్రభుత్వం చేయవలసిన పాలన గురించి, నిలబెట్టుకోవాల్సిన ప్రమాణాల గురించి శ్రద్ధ పెట్టకపోతే ప్రజలు చాలా త్వరగా మేలుకుంటారని కూడా పాలకులు తెలుసుకోవాలి. ప్రధాని మోడీ చేతుల మీదుగా అమరావతికి శంకుస్థాపన జరిగింది. రాజధాని నిర్మాణం విషయంలో ఇక పదే పదే మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే అప్పులు తెచ్చినవే అయినా నిధులు కూడా రెడీగానే ఉన్నాయి. ఆల్రెడీ కాంట్రాక్టర్లకు మొబిలిటీ అడ్వాన్సులు కూడా భారీగానే ముట్టజెప్పారు. కాబట్టి పనులు ఆలస్యం లేకుండా వేగంగా జరగడానికి అవకాశం ఉంది. శంకుస్థాపన జరిగే వరకు ఈ కార్యక్రమం గురించి, పనుల గురించి రకరకాల మాటలు చెబుతూ వచ్చారు. కానీ ఇంకా అదే అమరావతి మాటలు చెబుతూ పాలకులంతా చంద్ర ప్రీత్యర్థం మాట్లాడుతూ ఉంటే ప్రజలకు ఆగ్రహం రావడం గ్యారంటీ. చంద్రబాబు నాయుడును కేవలం అమరావతి రాజధాని కోసం, అక్కడి రైతుల భూములకు ధరలు పెంచడం కోసం రాష్ట్ర ప్రజలు 164 సీట్లు కట్టబెట్టి గెలిపించలేదు. ముందుగా ఆ సంగతిని ప్రభుత్వం గుర్తించాలి. రాజధాని మాత్రమే కాదు, ఇంకా కోటి ఆశలతో ప్రజలు వారిని గెలిపించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు జమిలీగా చెప్పిన బోలెడు హామీలను నమ్మి గెలిపించారు. ఆ హామీలన్నింటినీ కార్యరూపంలోకి తీసుకురావడం వారి ముందున్న ప్రధానమైన బాధ్యత. సూపర్ 6 హామీలను ఎంత వీలైతే అంత వెనక్కి నెడుతూ జాప్యం చేయడానికి chandrababu naidu వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారేమో అనే అనుమానం పలువురికి ఉంది. ఉగాదికి ఉచిత బస్సు ప్రయాణం అన్న చంద్రబాబు ఇప్పటిదాకా పట్టించుకోలేదు. మే నెలలో తల్లికి వందనం, రైతులకు ఆర్థిక సాయం పథకాలను ప్రారంభిస్తామని chandrababu naidu పలుమార్లు ఇప్పటికే వెల్లడించారు. తల్లికి వందనం నిధులను గత విద్యా సంవత్సరంలో ఎగ్గొట్టారు. ఈసారి మేలోనే ఇస్తామని అన్నారు. ఈ రెండింటితో పాటు మేనిఫెస్టోలోని ఇతర హామీలను కూడా క్రమంగా అమలు చేస్తూ పోకపోతే ప్రజలు ఖచ్చితంగా ఆగ్రహిస్తారు. అమరావతి మీద ఉన్న శ్రద్ధ మిగిలిన రాష్ట్రం మీద లేదా, మిగిలిన ప్రాంతాల ప్రజల సంక్షేమం మీకు పట్టదా అనే ఒపీనియన్కు వారు వస్తే గనుక కూటమి సర్కారుకు ప్రమాద గంటికలు మోగినట్టే.